హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ అనుమానపు భర్త. జాహ్నవి ఒక పేదింటి అమ్మాయి. కూలి పనికి వెళ్తే గానీ పూట గడవని పరిస్థితి. అమ్మా నాన్న ఇద్దరు రోజు కూలి పనికి వెళ్తారు. జాహ్నవి ఇంటి పనంతా తానే చేసుకుంటుంది. ఇక వంట అయితే చాలా రుచిగా చేస్తుంది. మిగతా సమయంలో కుట్టు పని, ఎంబ్రాయిడరీ వర్క్ అన్నీ చేసుకుంటుంది. ఒకరోజు ఎదురుగా ఉంటున్న తన క్లోజ్ ఫ్రెండ్ కమల పెళ్ళి. మా అమ్మాయి పెళ్ళికి పిలవడానికి ఇంటికి వచ్చిన వాళ్ళ అమ్మా నాన్న లేని సమయం చూసుకొని అవమానించి వెళ్తుంది కమల తల్లి. ఇంటికి వచ్చేసరికి ఏడుస్తూ ఉన్న కూతురు చూసి కంగారు పడతారు జాహ్నవి అమ్మా నాన్న. కానీ ఏం చేస్తారు, వాళ్ళు కట్నం ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఒకరోజు జాహ్నవి సైకిల్ మీద తన కుట్టిన డ్రెస్సులు ఇవ్వడానికి వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలో ఉండే బాగా ధనవంతులైన అనసూయమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అనసూయమ్మ గారు చాలా మంచివాళ్ళు. జాహ్నవి పరిస్థితి అంతా ఆమెకు తెలుసు. ఆమె కుట్టుతీరు నచ్చి ఆమె బట్టలు కుట్టడానికి జాహ్నవికే ఇస్తుంది. అయితే అక్కడే ఉన్న అనసూయమ్మ గారు మేనల్లుడు జాహ్నవిని చూసి మొదటి చూపులోనే ఇష్టపడతాడు. అది చూచాయిగా గమనించిన తన అత్తకి చెప్తాడు. విషయం అర్థమై ఆమె జాహ్నవి తన మేనల్లుడు కుమార్కి పెద్దల అంగీకారంతో పెళ్లి చేస్తుంది. మొదట్లో కుమార్ తల్లిదండ్రులు ఇష్టపడకపోయినా వాళ్ళని కూడా ఒప్పించి పెళ్లి చేస్తుంది అనసూయమ్మ. పెళ్ళి అయిన తర్వాత కాపురానికి వెళ్తుంది జాహ్నవి. అత్తమామ చాలా మంచివారు, కూతురులాగా ఆమెను చూసుకునేవాళ్ళు. అయితే మొదట్లో కుమార్ జాహ్నవితో చాలా ప్రేమగా ఉండేవాడు. అయితే ఉన్నట్టుండి అతనిలో మార్పును ఆమెను చాలా అనుమానించడం మొదలుపెట్టాడు. ఒకరోజు కూరలు తీసుకుని ఇంటికి వస్తుంటే ఉన్నట్టుండి పెద్ద వర్షం. ఆమె ఒక షెడ్ కింద తలదాచుకుంటుంది. ఆమెతో పాటు చాలామంది అక్కడ షెడ్ కిందకి వెళ్ళి తలదాచుకుంటారు. ఇంట్లో కుమార్ అమ్మా నాన్న జాహ్నవి ఎంతసేపటికి రాకపోయేసరికి కొడుకుని కారు తీసుకుని వెళ్ళమని చెప్తారు. అయినా అతను వారి మాట వినకుండా చెత్త ఆలోచనతో సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తూనే ఉన్నాడు. కొడుకు వినేటట్లు లేకపోయేసరికి మామగారు తానే బయలుదేరాడు. ఈ లోపల గేట్ తెరుచుకొని జాహ్నవి ఇంటికి రావడం, ఇప్పటి వరకు ఎవరితో రొమాన్స్ చేశానని కుమార్ ఆమెను సిగరెట్తో కాల్చాడు. అది చూడలేని తల్లి లాగబెట్టి కుమార్ చెంప మీద కొట్టి కోడని అక్కడి నుంచి తీసుకెళ్తుంది. రోజు రోజుకి కుమార్ అనుమానం పెరిగిపోతుంది. చివరికి ఒకరోజు జాహ్నవికి కుమార్కి విపరీతంగా గొడవ అవుతుంది. మాట మాట పెరిగిపోతుంది. జాహ్నవి ఇల్లు వదిలి ఆ రాత్రిపూటే బయలుదేరి తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. కుమార్ తల్లిదండ్రులు ప్రేక్షకుల్లా ఉండిపోతారు. ఆ రోజు అనుకోకుండా అనసూయమ్మ గారు కుమార్ వాళ్ళ అమ్మకి కాల్ చేస్తుంది. క్షేమ సమాచారాలు తెలుసుకొని నిర్ఘాంతపోతుంది. వెంటనే బయలుదేరి కుమార్ వాళ్ళ ఇంటికి వస్తుంది. కుమార్ వాళ్ళ అత్త అంటే చాలా ఇష్టం. అనసూయమ్మ గారు ఒక్కతే సినిమాలకు వెళ్ళడము, పబ్బులకు వెళ్ళడం, ఇంటికి ఆలస్యంగా రావడం, ఆమె కోసం రెండు రోజులకోసారి ఆనందాన్ని అతను వచ్చి గంటలు గంటలు మాట్లాడుకోవడం, ఇదంతా చూస్తాడు కుమార్. అయితే తన అంతరంగాల్లో ఎక్కడో లోతుగా తన భార్య ఏం చేసిందని తనను ఆమెను అనుమానించాడు. తనను తప్పు చేశారని బాధ కుమార్కి ఎక్కువైపోతుంది. ఒకరోజు తల్లి దగ్గరికి వెళ్ళి బోర్మని ఏడుస్తాడు. తన మనసులో ఉండే బరువంతా దించేసుకుంటాడు. చూడు కుమార్, నీలో ఈ మార్పు కోసమే నీకెంతో ఇష్టమైన అత్త ఈ నాటకం ఆడింది. అదే సమయంలో వాళ్ళ అత్త వచ్చి నీ ఫ్రెండ్ భార్య ఎవరితోనో అక్రమ సంబంధం పెట్టుకుని ఇల్లు వదిలేసి వెళ్ళిపోయిందని ఇంట్లో అందరి మగవాళ్ళు వాళ్ళ భార్యలను అనుమానిస్తే సగానికి పై కాపురాలు కూలిపోతాయి. చెడు మనసుకి ఎక్కినంత త్వరగా మంచి ఎక్కదు.
చెడు పని మనసుకి ఎక్కితే అది పెరిగి పెరిగి నిన్నే దహించి వేస్తుంది. కుమార్ తన తప్పును తెలుసుకుంటాడు. అంతేనండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.